హాయ్ ఫ్రెండ్స్, మీకు గ్యాస్ట్రిక్ పెయిన్ భరించలేకుండా ఉన్నారా? అయితే నేను చెప్పిన విధంగా చెయ్యండి. ఒక గిన్నెలో ఒక గ్లాస్ నీళ్ళు తీసుకోవాలి. చిన్న అల్లం ముక్కను తీసుకుని బాగా చెదగొట్టుకుని దాంట్లో వేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకుని స్టవ్ పై పెట్టుకుని మరిగించుకోవాలి. బాగా మరగాలండి నీళ్ళు. ఒక గ్లాస్ నీళ్ళు వేసాం కదా, అది బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళని వడపోసుకోవాలి. ఈ వడపోసుకున్న నీళ్ళల్లో 2 స్పూన్లు తేనె కలుపుకోవాలి. ఇలా తేనె కలుపుకుని వేడివేడిగా ఉన్నప్పుడే తాగాలండి. రోజుకి 2 సార్లు తాగితే గ్యాస్ట్రిక్ నుంచి మనకి ఉపశమనం కలుగుతుంది. గ్యాస్ట్రిక్ పెయిన్ అనేది తగ్గుతుంది. మీరు కూడా రోజు ట్రై చేయండి. గ్యాస్ట్రిక్ పెయిన్ నుంచి ఉపశమనం పొందండి.